చూడు ఈ సమాజంలో ఆడదానికి అన్యాయం అందరినీ లాక్కొచ్చాను ఆకుల నుంచి అధికారుల వరకు మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకున్నట్టు లాక్కొచ్చాను చూడు భారతి బాగా చూడు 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 భారతి గాంధీ చాలా అన్యాయం నీ భార్య చనిపోవడానికి కారణం నీకు మేమేం చేసావని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాం చూసావా భారతి చూసావా వీడెంతో పిచ్చి ప్రశ్న వేశాడు వాళ్ళేం చేయలేదంట కొత్త అమాయకుడు ఎంత అంటే వాడి దగ్గరికి ఒంట్లో బాగలేదని వచ్చే ఆడ పేషెంట్లకి మత్తు మందిచ్చి అనుభవించే అమాయకుడు బాబా ఈ డాక్టర్లు కూడా అమాయకులే నాలుగేళ్ల పిల్లల్ని రేప్ చేసినా వీళ్ళకి తప్పు అనిపించదు జాలనిపించదు పైగా రేప్ చేసిన వాళ్ళకి మగతనం లేదని దొంగ సర్టిఫికెట్లు ఇస్తారు డబ్బులు తీసుకున్నా చూడు భారతి చూడు పేరు పేరుమోసిన న్యాయవాదులు ఇప్పటికీ వీడు అరవై ఎనిమిది వరకట్లభావుల్ని బాధించాడు ప్రతి కేసులోనూ భార్య గ్యాస్ లీక్ అయి చచ్చిపోయిందని స్టౌ పేలి కాలిపోయిందని ప్రూవ్ చేశాడే తప్ప భర్తలు కాల్చి చంపారని ఎప్పుడూ ప్రూవ్ చేయలేదు అంత గొప్పలాయ్యారు వీడు వీడు ఇరవై ఐదు రేపు కేసులు బాధించాడు రేప్ చేసిన ఎవరికీ శిక్ష పడకుండా చేశాడు అన్యాయం అంటూ ఏడిచిన ఆడబడి గుచ్చి గుచ్చి ప్రశ్నలేసి మరింత రేపు చేశాడు వీళ్ళు మహా గొప్ప లాయర్లు రక్షించాల్సిన వాళ్ళని శిక్షిస్తారు శిక్షించాల్సిన వాళ్ళని రక్షిస్తారు కోర్టులో న్యాయ దేవత మట్టి అయిపోయింది కాబట్టి వదిలేశారు లేకపోతే ఆమె కంటి మీద గుడ్డలు కూడా మిగిలిచే వాళ్ళు కారు అంత గొప్ప లాయర్లు తెర్సా పెద్ద పోలీస్ ఆఫీసర్ వీడికి పాతిక వేలు కమిషన్ పడేస్తే చాలు పతివ్రతల్ని పతివ్రతలను వేసల్ని చేసేస్తాడు వీడెవడో తెలుసా వీడి పెళ్లా మెడలో నెక్లెస్ చూడాలనుకుంటే ఒక లాకప్ డెచ్ చేసేస్తాడు వీడి కూతురికి పెళ్లి చేయాలనుకుంటే మరొకరు కూతురి రేప్ ని మాఫీ చేసేస్తాడు దీన్ని చూసావా ఆడది హాస్టల్ వార్డన్ దిక్కు మొక్కులైన ఆడపిల్లల్ని ట్రాప్ చేసి ప్రతి వాళ్ళ మందుపాటికి మంచిగా పంపిస్తుంది దీచుడు ఇదిందే చాలా మంచిది కూర్చోమంటే పడుకుంటది వీడు వీడు వీణంచుడు పదేళ్ల పిల్లలు పేద పిల్లలు అన్న కనికరం కూడా లేకుండా ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి బలవంతంగా వ్యభిచారంలోకి దింపుతున్న పతివ్రతను సాటి స్త్రీ అన్న జాలి కూడా ఉండదు వీణ వీణని చూసావా వీళ్ళందరూ గొప్ప కాలేజ్ స్టూడెంట్స్ కాలేజీకి వచ్చే ప్రతి అమ్మాయిని నీ కొలతలెంత ఏ కంపెనీ రాగింగ్ ర్యాగింగ్ వీళ్ళ వీళ్ల చిత్రింసలు పద్నాలుగు మంది అమ్మాయిలు ఆత్మహత్యలు చేసుకున్నారు అయినా వీళ్ళు ర్యాగింగ్ మాన వీళ్ళున్నారే కష్టం కోసం పెళ్ళాల రక్తాలు తాగే పిశాచాలు చాలు పెట్రోల్ పెట్రోలు పోసి తగలబెడితే డబ్బు ఎక్కువ అవుతుందని కిలోజీలు పోసి కాల్చి చంపే పిసిలాడి మొగుళ్ళు వీడున్నాడే చాలా చిన్నపిల్లాడు ఇరవై నాలుగేళ్లు రెండు నెలలకోసారి ఊరు మారుస్తాడు ఊరుతో పాటు పేరు మారుస్తాడు పేరుతో పాటు పెళ్లాన్ని కూడా మారుస్తాడు ఇప్పటి వరకు ఐదుగురు పెళ్లాల్ని హతమార్చాడు మార్చాడు వీలంతా బ్యూరోక్రాట్స్ ఉద్యోగం కోసం ఆడపిల్ల అప్లికేషన్ పెడితే చాలు చొంగ కార్ చేసుకుంటారు భారతి వీళ్ళందరూ లంచంగా ఆడవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోరు మంచం మీదకి వస్తే సరిపోతుందంటారు పడుకుంటే పడుకోకపోతే వాళ్ళందరూ సరే మేమేం తప్పు చేసేవాళ్ళు మమ్మల్ని ఎక్కడ తీసుకొచ్చావు ఏమి చెయ్యలేదు ఏమి చెయ్యలేవు కూడా ఎలా నీ పెళ్ళాన్ని తీసుకుని సినిమాకి కిండొస్తుంటే దానిలో ఇద్దరు రౌడీలు అటాక్ చేస్తే ఏం చేసావురా పిరికి తనంతో పెళ్ళాన్ని వదిలేసి పారిపోయావు తర్వాత శీలం పోయిందని వదిలేసావురా నీ కూతుర్ని ఎవరో రేప్ చేస్తే వెళ్ళి రిపోర్ట్ చేయడానికి కూడా నీకు దమ్ము లేదురా దాని నోరు మూసేసి ఇంట్లో పెట్టుకుంటావా నువ్వెంట్రా నీ చెల్లెల్ని ఎవడో కాలేజీలో అల్లరి చేస్తున్నాడని ఆ అమ్మాయి ఏడుస్తూ వచ్చి చెప్తే వెళ్లి నాలుగు పీకులు పీక ఆ అమ్మాయి కాలేజీ మాన్పిస్తావా అందుకేనా మీ అక్కయ్యలకి చెల్లెళ్ళకి అన్యాయాలు జరుగుతున్న నోరు విప్పలేని మీలాంటి నపుంసకులు కూడా ఈ సమాజంలో ఉండడానికి వీల్లేదురా చూడు చూడు వీడు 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 వీళ్ళందరూ పెంచిన ఆనదాన్ని పాలిస్తూ అవకాశం దొరికిన ప్రతి ఆలదాన్ని వశం చేసుకుని శవాన్ని చేస్తున్నారు అందుకే అందుకే వీళ్ళందరూ అందరి ముందే శవాలైపోతారు నువ్వేమైనా పెద్ద నీతివంతుడువా మా అలాగే నీచంగా దౌర్జన్యంగా నువ్వు బతకలేదా డబ్బు కోసం మా నాకు నువ్వు మాత్రం కక్కుతు పడలేదా మాకెంత చరిత్ర ఉందో నీకు అంతే చరిత్ర ఉంది అందుకే అందుకే మీతో పాటు నేను చూస్తాను నిన్నటి దాకా మానవత్వం లేకుండా బ్రతికాను ఇవాళ మానవ బాంబులా మిమ్మల్ని చంపు నేను చూస్తాను చూడండి చూడండి మీరు ఎవరు తప్పించుకోలేరు ఆగండి ఆగండి ఇక్కడి నుంచి మీరెవరు ఎవరు తప్పించుకోలేరు గాంధీ గాంధీ దైతే వాళ్ళు చంపద్దు గాంధీ గాంధీ మేము తెచ్చినంత మాత్రాన్ని ఈ దేశం బాగుపడుతుందా మళ్ళీ మా లాంటి వాళ్ళు పుట్టరా పుట్టలు మీ జాబు చూసాక పుట్టడానికి భయపడతారు ఒకవేళ పుట్టినా వాళ్ళని చెప్పడానికి మళ్ళీ నాలాంటి వాళ్ళు అనుకుంటారు దయచేసి వాళ్ళు చంపద్దు కావాలంటే మాస్టర్ రాసిస్తాం మీకేం కావాలిస్తాం ఏం కావాలన్నా ఇస్తారా అయితే ఇవ్వండి అర్ధరాత్రి ఒంటరిగా నగ్నంగా నడిచిన నా తల్లి శీలానికి సెక్యూరిటీ ఇవ్వండి కోర్టు ఒడ్డిలో నా తండ్రి చేతిలో చెప్పబడ్డ నా అక్కమానానికి రక్షణ ఇవ్వండి నా కళ్ళు తెరిపించి నా కళ్ళ ముందే కలంక్ పట్టిద్దరి చచ్చిపోయేలా బాధికి అంటే మమ్మల్ని సంబంధయిపోతావు అనుకుంటున్నా గాంధీ పేరు పెడుతున్న ప్రతివాడు గాంధీ అయిపోడు అవును నేను గాంధీని కాను తను బతుకుతూ పది మందిని బతికించమన్నాడు గాంధీ తను చస్తు వందల మందిని చంపుతున్నాడు ఈ గాంధీ ఒక చెంప మీద కొడితే మరొక చెంప చూపించమన్నాడు గాంధీ చెంప మీద కొడితే వాడి చెంటాలు ఒలిచేయమన్నాడు ఈ గాంధీ చెడు చూడొద్దు చెడు వినొద్దు చెడు మాట్లాడద్దు అన్నాడు గాంధీ చెడు సహించద్దు చెడు భరించద్దు చెడు మిగిల్చద్దు అన్నాడు ఈ గాంధీ ఇంతమందిని చంపడం అన్యాయం కాదు ఇదే న్యాయం బతికున్న గాంధీని రక్షించుకోలేని ఈ జాతి ఆయన చనిపోయాక వీధికి ఒక విగ్రహాన్ని పెట్టింది చివరికి దాన్ని కూడా రక్షించుకోలేక విగ్రహానికి ఇద్దరు పోలీసుల్ని ప్రొటెక్షన్ గా పెట్టాల్సిన కర్మ పట్టింది అందుకే ఇప్పుడున్న ఈ దేశానికి అలాంటి మహాత్ముడు మన దేశానికి కావాల్సింది స్వాతంత్రం కాదురా భయం పైన ఎక్కడో కైలాసంలో త్రిశూలం పట్టుకుని శివుడు కూర్చున్నాడు అంటే మీరు భయపడరు పాల సముద్రంలో సుదర్శన చక్రం పట్టుకుని విష్ణుమూర్తి పడుకున్నాడు అంటే మీరు పట్టించుకోరు ఆ దేవుళ్ళు పైన కాదురా మీ పక్కన ఏకే బాడిచిని పట్టుకుని తిరుగుతున్నారు అంటే మీకు బ్రతుకు మీద భయం పుడుతుంది తీపి చనిపోయిన వాళ్ళకి బ్రతికున్న వాళ్ళు తలకరువి పెట్టారు కానీ ఇవాళ బ్రతికున్న ఇదిగో భారతి వీళ్ళందరినీ నీ చేతులతో కసితీ నా చంపు తెగిపడ్డ వీళ్ళందరి తలకాయలు మొండాలు చూసి ఇలాంటి వాళ్ళు భయంతో వణికి చాలాలి ఆడవాళ్ళందరూ నిర్భయంగా తిరగాలి చంపు చంపు భారతి Yee! Ah! చావు లేదు గాంధీ చచ్చిపోయాడంటే స్త్రీకి మళ్ళీ అన్యాయం జరుగుతుంది గాంధీ ప్రతికే ఉన్నాడు ప్రతికే ఉండాలి గాంధీ గుర్తుపట్టారా గుర్తుపట్టడానికి గాంధీ అంటే రాత్రి తప్పించుకున్నాడు తప్పించుకున్నాడా ఉంటాడు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ